Siddipet జిల్లా దుబ్బాక మండల పరిధిలోని హబ్సిపూర్ గ్రామంలోని కాసులాబాద్ రోడ్డులో ఉన్నటువంటి శ్రీ లలిత పరమేశ్వరి ఇండస్ట్రీస్ రైస్ మిల్ చుట్టూన్న ప్రాంగణంలో నేడు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అఖిల రాజ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు అధ్యక్షులు కూకట్పల్లి ఎస్ఐ తౌడు సత్యనారాయణ ఆధ్వర్యంలో ప్రముఖ వ్యాపారవేత్త చింతరాజు ఐదు వందల మొక్కలు నాటారు. పెద్ద చీకోడు గ్రామానికి చెందిన ఇనుప లీలావతి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న విషయాన్ని తెలుసుకుని ఆరు వేల రూపాయల పండ్లు, బ్రెడ్స్ ఆర్థిక సహాయం చేసి ప్రతి నెల మెడిసిన్ అయ్యే ఖర్చులు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నల్ల శ్రీనివాస్, అఖిల రాజ్ ఫౌండేషన్ మెంబర్లు ఇనుప రవి, బిట్ల భాస్కర్, చెన్నరాజు, పుట్టరాజు, సాయి, గండికోట దేవరాజ్, కంకణాల చంద్రం, కొమరి నరేష్, భీమన్ రాజు, ఎండి షాదుల్, బండ చిన్న నరసింహులు, తౌడ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆడికి ఎందుకు పట్టుకొస్తాను మరి? బ్యానర్ పైకి లేదు.
ఇలా కొంచెం
కొద్దిగా మీరు కొద్దిగా అలా మట్టి వస్తుంది, మట్టి పోయి.
మట్టి
ఆ, మట్టి పోసినాక మట్టి పోసి మట్టి కొద్దిగా పెట్టి ఆ, వాటర్ పోయండి.
మట్టి నువ్వు ఎర్రమట్టి పోయి
మన గ్రూప్లో పెట్టడానికి అన్న ఉన్నాడుగా, మనకేం
వాటర్ వాటర్ ఎంత
ఏం ఆలోచిస్తున్నాం ఇంటికాడని?
కలర్ వేసినంత మాత్రాన కవర్ చేస్తున్నాను.
నేను కలర్ ఎత్తనా?
సార్ ఒకసారి సార్.
ఏ చైలు కట్టుకుని వద్దు కానీ అది
అన్నా ఉండన్నా సరేనా?
వెనక పోరు, వెనక పోరు, చెప్పాలి.
దిగుండ్రి, ఇక కొంతమంది ఫోటోలు దిగుండ్రి. దిగని వాళ్ళు రండి ముందుకు, అటు రండి. దాన్న బకెట్ వాటర్ పోయాను. అటు చూడండి, తొక్కు ఒక్కసారి కాలుతోటి తొక్కండి. వాటర్ పోయి, వాటర్ వాటర్ పోయి.
రాజు నువ్వు పోవా? మన.
ఓకేనా?
అందరు వస్తురా?
ఎవరితోటైనా నాకు వాట్సాప్లో పెట్టి, వీళ్ళ దగ్గర ఫో- నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఓకేనా? ఆ? ఉమ్.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు శుభదినం. ఎందుకంటే మనం అందరం ఎదురు చూస్తున్న ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఎందుకంటే ప్రతి మనిషి తను బతుకుతూ మనకు ఆక్సిజన్ కావాలంటే చెట్లు ఉండాల్సిందే. చెట్లను పెంచి పోషించుకోవాలి. ఆక్సిజన్ మనకు రావాలంటే ఆ చెట్లను కాపాడుకుంటేనే మనం మనుగడ ఉంటుంది. ఆ ఉద్దేశంతో ప్రపంచ స్థాయిలో ఈరోజు చెట్ల పండగ. ఈరోజు ఈ పండగ సందర్భంగా అఖిలరాజ్ ఫౌండేషన్ ద్వారా మా మిత్రుడు, సోదరుడు మా సత్యనారాయణ గారు హైదరాబాద్ కూకట్పల్లిలో ఎస్ఐగా, ట్రాఫిక్ ఎస్ఐగా ఉంటూ తన పుట్టి ప్రాంత పుట్టిన ప్రాంతమైన చీకోడు పరిసర ప్రాంతాల్లో ఇక్కడ పేదవాళ్లకు న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ఒక మంచి ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. పువ్వు పుట్టగానే పరిమళించినట్టు వారం రోజులు కాలేదు. ఈరోజు ప్రప్రథమంగా మా ఇండస్ట్రీలో సుమారు ఐదు వందల చెట్లు హైదరాబాద్ నర్సరీ నుండి ఇక్కడికి పంపించడం జరిగింది. ఈ చెట్లలో పదహారు రకాల చెట్లు, కాయగూ పండ్ల పండ్ల చెట్లు, పూల చెట్లు, వివిధ రకాల చెట్లను మాకు అందించడం జరిగింది. మా ఇండస్ట్రీలో ఐదు వందల చెట్లు ఈరోజు నాటడం జరిగింది. ఎందుకంటే చెట్టు పెట్టడం గొప్ప కాదు, నాటిన చెట్టును మనం కాపాడడం గొప్ప. ఎందుకంటే ఆ చెట్టు వల్లనే మనం అందరం బతుకుతాం. అన్నగారు ఈరోజు ఐదు వందల చెట్లు నాటితే ఒక నాలుగు వందల చెట్లన్నా మాకు ఉపయోగం అవుతాయనే ఉద్దేశంతో మిత్రులందరూ ఇక్కడికి వచ్చి వారి చేతుల మీద ఇక్కడ చెట్లను నాటడం జరిగింది. ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ ద్వారా వచ్చే రోజుల్లో కూడా విద్యార్థిని విద్యార్థులకు కూడా, పేద విద్యార్థులకు కానీ పేద కుటుంబాలకు కూడా సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం మా ఇండస్ట్రీలో అఖిలరాజ్ ఫౌండేషన్ అధ్యక్షులు సత్యన్న గారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై వాసవి.
గ్రామంలో లీలావతి అనే మహిళకు క్యాన్సర్ రావడం వల్ల ఆమెను సందర్శించి ఆమెకు ఒక ఆరోగ్యరీత్యా ఆరు వేల రూపాయలు అందజేస్తూ, పండ్లు, బ్రెడ్ ఆమెకు అందజేస్తూ, ఆమెకు ప్రతి నెల ఆమెకు ట్యాబ్లెట్స్ అందే విధంగా ఈ మా అఖిలారాజ్ ఫౌండేషన్ తరపు నుంచి అందజేస్తామని చెప్పి ఆమెకు ధీమా ఇవ్వడం కూడా జరిగింది. ఆరోగ్యాన్ని పురస్కరించుకొని ఇలాగే ఎంత ఏ ఎవరికైనా ఎలాంటి ఆరోగ్యానికి పరిస్థితిలో ఉన్నా మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము వాళ్ళని సందర్శించి వాళ్ళకు ఆరోగ్యరీత్యా హెల్ప్ చేయడానికి ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ ముందుకు పోతుంది.